హాయ్ అండి, మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది హనీశ్రీ నేచురల్ వీడియోస్. ఈ రెసిపీ ఏంటనుకుంటున్నారా? నేను మినుములతో అయితే వళ్ళు అయితే తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఈ వళ్ళు ఎలా తయారు చేస్తానో చూడండి. వళ్ళు తయారు చేయడానికి మినపప్పు నేను నైట్ ముందుగుంట నానబెట్టేసుకున్నానండి. ఈ నానబెట్టిన మినపప్పుని మిక్సీలో అయితే వేసేసుకుంటున్నాను. మినపప్పుతో పాటు శనగపప్పు కూడా నానబెట్టుకున్నానండి. శనగపప్పు కూడా మిక్సీలో వేసేసుకుంటున్నాను నేను. మిక్సీలో వేసేసుకొని మొత్తం మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను నేను. చూడండి, మిక్సీ అయితే పట్టేసుకున్నాను నేను. దీంట్లో రుబ్బు ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మిక్సీ పట్టేసుకున్నాను. ఈ రుబ్బునైతే మరీ గొరుగ్గా పట్టేసుకోలేదు, మరీ మెత్తగా పట్టేసుకోలేదండి. కొంచెం అటు ఇటుగా పట్టేసుకున్నాను చూడండి. ఇలాగైతేనే వాళ్ళకి బాగుంటుందండి. ఈ రుబ్బునైతే ఒక బౌల్లో వేసేసుకున్నానండి. దీంట్లో కావాల్సిన ఏంటేంటి వేసుకుంటానో చూపిస్తాను చూడండి. ఇవేనండి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం కూడా తరిమి పట్టుకున్నానండి. ఇవన్నీ అయితే నేను ఇందులో వేసేసుకుంటున్నాను. కరివేపాకు అండి, కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి, తరిమి పట్టుకున్న అల్లం అండి. టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను నేను. దీంట్లోకి కొద్ది జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి నేను. ఇవన్నీ వేసేసుకొని బాగా అయితే బీట్ చేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాల పాటు అయితే బీట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను చూడండి. దీన్ని అయితే ఇలా బీట్ చేసేసుకోవాలండి ఒక 5 నిమిషాల పాటు. ఇలా బీట్ చేసుకుంటే ఈ రుబ్బు ఆయిల్ వేసాకేమో తేలాలండి. తేలితే వాళ్ళు అయితే బాగా వస్తాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇలాగా బీట్ చేసుకున్నప్పుడు దీంట్లో సోడా గట్ట ఏటి అవసరం వేసుకునే అవసరం లేదండి. చాలామంది సోడా వేసుకుంటారు. సోడా వేసుకుంటే బాగా పొంగుతాయని. ఇలా బీట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే వాళ్ళు అయితే బాగా పొంగుతాయండి. అందుకే ఇలా బీట్ చేసుకోవాలండి. సోడా వేసుకున్న వాళ్ళు అయితే ఇలా బీట్ చేసుకునే అవసరం లేదండి. నేను ఒక సైడ్తోనే వీడియో తీస్తూ ఒక సైడ్తో కలుపుతున్నానండి. అందుకే నేను సరిగ్గా చూపించలేకపోతున్నాను. రుబ్బు మొత్తం బాగా బీట్ చేసుకున్నానండి. బీట్ చేసుకున్న తర్వాత ఎలా తెలుస్తుంది అని అనుకుంటారు కదండి చాలామంది. కొద్ది వాటర్ అయితే తీసుకున్నాను. ఈ వాటర్లో ఇది వేసి చూస్తే తేలుతుందండి. ఇంకో చూడండి ఎంత బాగా తేలిందో. ఈ తేలినట్లయితే బాగా వస్తాయండి వాళ్ళు. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాల పాటు అయితే మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. అంతలోకి అయితే చట్నీ అయితే చేసుకుందాం.
ఈ పల్లీలు అయితే వేపుకుందామండి. ఎలా వేపుకుంటానో చూపిస్తాను చూడండి. ముందుగా కళాయి అయితే పెట్టుకున్నానండి. కళాయి పెట్టుకొని గ్యాస్ అయితే వెలిగించేసుకున్నాను. కళాయి కూడా వేడైపోయింది. దీంట్లోకి ఈ పల్లీలు అయితే వేసేసుకుంటున్నానండి నేను. ఈ పల్లీలు వేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే బాగా వేగించేసుకుందామండి. ఈ పల్లీలు ఒక పొయ్యి మీద వేగించేసుకుంటున్నాను కదండి. ఇలాగా ఈ పల్లీలు ఏగి లోపల ఆయిల్లో అయితే ఈ పల్లీలు మొత్తం ఏగి లోపల అయితే పచ్చిమిర్చి కూడా ఆయిల్లో అయితే వేపేసుకుందాం చట్నీకి. పచ్చిమిర్చి వేపడానికి అయితే ఒక పాత్ర అయితే పెట్టుకున్నానండి. ఆ పాత్ర అయితే వేడైపోయింది. దీంట్లో కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను. ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఆయిల్ అయితే వేడైపోయిందండి. పచ్చిమిర్చి అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను. దీంట్లోకి అయితే వేసేసుకుంటున్నాను నేను. చూడండి, దీంట్లోకి వేసేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా ఏగిపోయే వరకు వేపేద్దామండి. చూడండి, పచ్చిమిర్చి అయితే బాగా ఏగిపోయండి. ఇవైతే తీసేసుకుంటున్నాను నేను. ఇవైతే తీసేసి మిక్సీలో అయితే వేసేసుకుంటున్నాను నేను. చూడండి, పల్లీలు బాగా ఏగిపోయండి. దీన్ని అయితే పొట్టు తీసేసుకుంటున్నాను నేను. ఇవేనండి పల్లీలు పొట్టు అయితే తీసేసుకున్నాను. దీన్ని అయితే మిక్సీలో వేసేసుకుంటున్నాను. మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను నేను. పచ్చిమిర్చి కూడా వేసేసాను కదా. దీంట్లోకి టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను నేను. దీంట్లోకి వాటర్ కూడా వేసుకుంటున్నాను అండి. వాటర్ వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటాను నేను. దీన్ని అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. దీనికైతే పోపు పెట్టేసుకుందాం. పోపు కావాల్సిన ఇవేనండి: ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, తాలింపు సామాన్లు. పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక కళాయి అయితే పెట్టి కళాయిలో కావాల్సినంత ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ పోపు సామాన్లన్నీ ఇందులో వేసేసుకుంటాను. ఎండుమిర్చి అయితే వేసేసుకుంటున్నాను. మొత్తం ఈ పోపులన్నీ వేసేసుకుంటున్నానండి. చూడండి, ఇది మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందాం. ఈ రుబ్బింది అయితే ఈ పోపులోకి అయితే వేసేసుకుంటున్నాను నేను.
చట్నీ తాలింపు అయితే పెట్టేసుకున్నానండి. కొద్ది చిక్కగా ఉండాలి వడల్లోకి అయితే, కొద్ది చిక్కగా అనేసి నేనైతే చిక్కగా తాలింపు పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వడలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. కళ అయితే పెట్టుకున్నానండి నేను వడలు వేసుకోవడానికి. నాన్ స్టిక్ కళ అయితే పెట్టుకున్నాను అండి. నాన్ స్టిక్ కళ అయితే ఆయిల్ అయితే పీల్చుకోదు ఎక్కువ అన్నట్టు అంటారు కదా. నాన్ స్టిక్ కళ అయితే పెట్టుకున్నాను. కళ అయితే వేడైపోయింది. దీంట్లో కావాల్సినంత ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేసేసుకున్నాను కదా. ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఇప్పుడు చూడండి గారెలు అయితే ఎలా వేసేసుకుంటున్నాను. గారెలు కాదండి, వడలండి. టీ జల్లెడ తీసుకొని టీ జల్లెడ మీద ఎట్టు అయితే నేను చేస్తున్నానండి. ఎందుకంటే నేను ఒక్కరిదాన్ని వీడియో తీయడం వల్ల సరిగ్గా చూపించలేకపోతున్నాను. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఇలాగ ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. అది చూడండి ఎంత బాగా వచ్చిందో. కొంచెం మడతడిపోయిందండి. ఇంకా ఎవరైనా వీడియో తీసే వాళ్ళు ఉంటే నీట్గా వేయడానికి బాగుందండి. నేనైతే ఒక్కరిదాని వల్ల చేయలేకపోతున్నాను. పిండి కొద్దిగా ఎక్కువగానే పెట్టుకోవాలండి దీని మీద. అలాగే కొంచెం లావుగా వస్తాయండి. ఇలాగ అన్నీ వేసేసుకుంటున్నాను. ఇలా అన్నీ ఒకటే షేప్లో రావాలనుకుంటే ఇలా టీ జల్లెడ మీద వేసుకున్నా పర్వాలేదండి. టీ జల్లెడ మీద వేసుకోవాలి. లేకుంటే ఇగో ఇలాగా ఒక క్లాత్ తీసుకొని ఒక క్లాత్కి ఇలా రబ్బర్ పెట్టేసుకున్నానండి. ఇలా దీని మీద వేసుకున్నా పర్లేదు. నేను ఒక్కరిదాన్నే కావడం వల్ల బాగా చూపించలేకపోతున్నానండి. చూడండి ఈ క్లాత్ మీద వేసి చూపిస్తున్నాను. ఇలా వేసేసుకు కన్నం పెట్టేసుకుంటే ఇది కూడా నీట్గా వచ్చేస్తుందండి. చూడండి ఈ క్లాత్ మీద అయితే వేసేసుకుంటున్నాను నేను. క్లాత్ మీద వేసేది అయితే నీట్గా రాలేదండి. నేను ఒక్కరిదానే సరిగా వేయలేకపోతున్నాను. ఇంకొకరి సపోర్ట్ ఎవరైనా ఉంటే వేయగలరు. ఒక చేతితో వీడియో తీసి ఇంకో చేతితో అయితే వేయలేకపోతున్నాను నేను. ఇలా ఇవి వాళ్ళు బాగా ఉడకాలనుకుంటే గ్యాస్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టి ఉడికించుకుంటే లోపల బయట అన్నీ బాగా ఉడుకుతాయండి ఇవి.
చూడండి, దీంట్లో వేసుకుంటే ఎంత బాగా వచ్చిందో. టీ జల్లెడ మీదే బాగా వస్తుందండి. అంటే అన్నీ కలిపి ఒక షేపులో వస్తాయండి ఏదో ఒక దాంతో వేసుకుంటే. నేనైతే అన్నీ దీంతోనే వేసుకుంటున్నానండి. చూడండి, ఇవైతే రెండో పక్క అయితే టర్నింగ్ చేసేసుకున్నానండి. నేను చేసేసుకుంటున్నాను. ఏంటక్కో కొత్త కొత్త వంటకాలు వండేస్తున్నావు, ఏంటి విశేషము అని అనుకుంటున్నారు కదండి. విశేషం అయితే ఏంటి లేదండి, మా పిల్లలకైతే ఇద్దరు పిల్లలకి జ్వరాలతో ఉన్నారు. అసలు అన్నం గట్ట ఏమీ తినట్లేదండి. మమ్మీ అన్నీ వండుతావు కానీ వడలు మాత్రం అయితే వండట్లేదు అని చెప్పి మా అబ్బాయి అంటే ఈ వడలు అయితే వండుతున్నానండి. ఆయనకి జ్వరంగా ఉందండి, చాలా నీరసంగా ఉన్నాడు. అందుకే ఈ వడలు అయితే వండు మమ్మీ అంటే ఈ వడలు అయితే వండుతున్నానండి. చూడండి, గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే ఎగిపోయి దీన్ని అయితే తీసేసుకుంటున్నాను ఇంకో బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, ఇంకో బౌల్లో అయితే వేసేసుకుంటున్నాను. చూడండి ఎంత నైస్గా ఎంత బాగా వచ్చాయో. వంట సోడా అయిపోయినా సరే ఎంత బాగా పొంగాయో చూడండి. ఇంకా కొద్ది రుబ్బు అయితే ఉందండి, ఈ రుబ్బును కూడా వేసేసుకుంటున్నాను నేను. మొత్తం అన్నీ అయితే ఇలా వేసేసుకుంటున్నాను. ఈ రెండో వాయి కూడా ఉడికిపోయిందండి. ఇవైతే బాగా టర్నింగ్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ రెండో వాయి కూడా బాగా ఎగిపోయింది. ఈ వడలు తీసేసుకుంటున్నాను నేను. అంతేనండి, మొత్తం అన్నీ ఫ్రై అయిపోయి తీసేసుకుంటున్నాను నేను. చూడండి, మొత్తం వడలు అన్నీ ఎంత బాగా వచ్చాయో సాఫ్ట్గా. సిమ్లో పెట్టుకున్నానండి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల ఇంత మెత్తగా ఉన్నాయండి. దాంతోపాటు చట్నీ ఇంత ఇదిగోండి. చూడండి, ఇలా అంటే ఎంత మెత్తగా వచ్చేస్తున్నాయో.
నాకు ఎక్కడ విషయ
అంతేనండి వడలు. అంతేనండి, వడలు అయితే రెడీ అయిపోయి. నా వడలు చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. నా వడలు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఒక లైక్ కూడా చేయండి. చాలామందికి ఉపయోగపడుతుంది నా వీడియోలు. ఎవరు సపోర్ట్ లేకుండా నేను ఒక్కరిదాన్నే తీస్తున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా వడలు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి please. Thank you for watching.